రామారావు గారు తండ్రి గారు బతికున్నప్పుడు ఓ 300-400 ఎకరాలు చీపుగా ఎక్కడో కొనుక్కున్నాడు.
హ్మ్.
కొనుక్కుంటే అది చీప్నెస్ అయినాక నా డబ్బు మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను, నా పొలం ఇవ్వమని చెప్పి అని అడిగాడు. అమ్మేశాడు అది. ఆయన వాళ్ళ నాన్నగారు అక్కడ చచ్చిపోయాడని అమ్మేశాడు.
ఆ!
అది చీప్నెస్ అయినాక నాకేమైనా డబ్బు ఇస్తాను, మరి కాళ్ళు ఎరగొడతాం ఇక్కడికి వచ్చాను, అది కుదిరేసి. ఆయన ఎక్కడున్నాయి అసలు? పార్టీ పెట్టినాక నేను ఒకరోజు కృష్ణా జిల్లా కమ్మ ఆయన ఒక 10 ఎకరాలు నా గండిపేటలో ఉంది, పార్టీకి రాస్తాను అని వచ్చాడు.
హ్మ్. హ్మ్.
అదే పిచ్చాడు, పొలం రాయటం ఏంటి పార్టీకి, ఏదైనా డబ్బు ఏదైనా ఇవ్వు, నీకు అంత అభిమానం ఉంటే డబ్బు ఏదైనా పోయాను. డబ్బుగా లేదండి, పొలం ఉంది, 10 ఎకరాలు ఇస్తాను. సరే కాసేపు కూర్చున్నాడు ఆ దగ్గర, కాగితాలు తీసి నాకు ఇచ్చాడు. నేను చూడండి ఆ కాగితాలు అయ్యాను. రామారావు ఇప్పుడు ప్రెసిడెంట్ చేశాం కదా, అతను కూడా చూసి వెళ్ళు అన్నాను, తర్వాత మాట్లాడతాం.
హ్మ్.
అక్కడ పోయాడు. ఈయన ఎన్ని చెప్పినా ఆ కాగితాలు రాగేసుకుని రాయించేసుకు. గడ్డిపేటలో 10 ఎకరాలు అది అనమాట.
ఓకే.
పార్టీకి పెడతా,
పార్టీకి కాకుండా
పార్టీకి ఇచ్చిన పొలాన్ని ఆయన లాగేసుకుని ఆయన రాయించుకున్నాడు, అది రాయించేసుకున్నాడు.
ఆ! రామారావు గారి పేరు మీద రాయించుకున్నారు.
అది అయింది ఆ 10 ఎకరాలు.
ఓకే. ఆ!
అది అక్కడ ఒక గుడిసె వేసుకుని అక్కడ గుడిసెని అదేని ఏదో పిచ్చుకోవాలి, ఇదంతా సినిమాలు గోల అట్లా.
హ్మ్.
ఆయన ఎక్కడ ఉన్నాయి పొలాలు, ఎక్కడ ఉన్నాయి?
ఓకే. సో, ఇప్పుడు నేను రీసెంట్‌లీ తీగల కృష్ణారెడ్డి గారు ఉన్నారు కదా సార్.
మంచాడు,
మంచోడు. ఆయన్ని ఇంటర్వ్యూ చేశాను సార్. ఆయన ఈ చాలా విషయాలు ఏవో చెప్పారు. ఇప్పుడు పిచ్చి అభిమాని.
పిచ్చి అభిమాని అతను, పిచ్చి అభిమాని రామారావు గారు అంటే ఏం చెప్పినా ఇక అతను వినడు, అతను చెప్పిన ధోరణిలోనే పోతూ ఉంటాడు.
ఆ! ఆ!
పిచ్చి అభిమాని
ఇప్పుడు ఇది వైస్రాయ్ హోటల్ ఎపిసోడ్ మొత్తం ఆయన ఒక వర్షన్‌లో చెప్పారు సార్.
ఆయన ఉంటాడు అందులో, నాకు తెలియదు,
అందులో కూడా కీలకమైన వ్యక్తి తీగల కృష్ణారెడ్డి గారు.
నాకు తెలియదు, కానీ ఆయనకి తెలుసు అని నేను ఆయన చెప్పింది నిజం అనుకోవచ్చు.
ఆ! ఆ! ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే సార్, అక్కడ చెప్పులు విసిరిన సంఘటన ఏదైతే ఉందో అది రామారావు గారి మీద కాదు, అదే కారులో వస్తున్న లక్ష్మీ పార్వతి గారి మీద కోపంతో వేశారని.
కానీ ఇప్పుడు కారులో భార్యాభర్తలు వస్తున్నారు, చెప్పి విసిరేశారు, ఆయనకి కాదు ఈయనకని చెప్పి మనకేం తెలుసు, ఎవరికి వేశారో మనకు తెలియదు.
అసలు ఏ